హాయ్ ఫ్రెండ్స్, నేను Prashanth Kesari. ఈ వీడియోలో Chinthamanu Matham, అదే శ్రీ గరిమిరెడ్డి అచ్చమాంబ గారి ఇల్లుని చూపిస్తాను. అచ్చమాంబ గారి ఇల్లు బనగానపల్లి, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంది. అసలు గరిమిరెడ్డి అచ్చమాంబ గారు ఎవరు? అచ్చమాంబ గారికి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారికి సంబంధం ఏంటి? అచ్చమాంబ గారు బనగానపల్లి గ్రామానికి చెందిన వాసి. అచ్చమాంబ గారికి ఎన్నో ఆవులుండేవి. అయితే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చిన్న వయసులోనే దేశాటనకు బయలుదేరిన బ్రహ్మం గారు బనగానపల్లి ఊరుకు చేరుకుంటారు. అక్కడ ఒక కొండ దగ్గర కూర్చొని ఉంటాడు. అప్పుడే అచ్చమాంబ గారు ఆవులు తోలుకొని ఆ కొండ వైపు వస్తుంది. ఆ చిన్న పిల్లవాడిని చూసి, ఎవరు బాబు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ పేరేంటి అని అడుగుతుంది. అప్పుడు బ్రహ్మం గారు, నాన్నవారు ఎవరు లేని వారిని, నా పేరు వీరప్ప పాపాగ్ని వాసనని చెప్తాడు. మీ దగ్గర ఏమైనా పని ఉంటే ఇవ్వండి, చేస్తాను అంటాడు. అప్పుడు అచ్చమాంబ, నా దగ్గర ఏం పని ఉంటుంది బాబు, ఆవులు కాయడం తప్ప అని చెప్తుంది. బ్రహ్మంగారు ఆ ఆవుల్ని నేను కాస్తానని పనిలో చేరుతారు. అప్పటి నుండి అచ్చమాంబ దగ్గర ఆవుల కాపరిగా ఉంటాడు. తర్వాతకి రవ్వల కొండకి వెళ్ళి Kalagnanam రాయడం జరుగుతుంది. ఆ రవ్వల కొండకు సంబంధించిన వీడియో మన ఛానల్ పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. తర్వాతకి బ్రహ్మంగారు మామూలు వ్యక్తి కాదని తెలుసుకుంటుంది. బ్రహ్మంగారు వయసులో తనకంటే చిన్నవాడైనా గానీ బ్రహ్మంగారికి శిష్యురాలుగా ఉంటుంది. ఈ ఆలయంలో బ్రహ్మంగారు బాలుడిగా మనందరికి దర్శనమిస్తారు. బ్రహ్మంగారు Kalagnanam రాసిన తాళపత్ర గ్రంథాలన్నింటినీ అచ్చమాంబ ఇంట్లో భూమిలో పాతిపెట్టి దానిపైన ఒక చింత చెట్టు నాటుతాడు. ఆ చింత చెట్టు ఇప్పటికీ ఉంది, మీకు చూపిస్తాను. బ్రహ్మంగారు చింత చెట్టు నాటేటప్పుడు ఒక మాట చెప్తారు. ఈ చింత చెట్టు కలియుగంలో మహావృక్షం అవుతుంది, రక్తాన్ని చిందిస్తుంది, చామంతి పూలు పూస్తుంది, అప్పుడు నేను వీరభోగ వసంతరాలుగా జన్మిస్తానని చెప్తాడు. ఈ చింత చెట్టు ఊర్లో ఏదైనా ఆపదొచ్చినా గానీ కీడొచ్చినా గానీ ఈ చెట్టుకు తెలిసిపోయి ఈ చెట్టు ఎండిపోవడము లేదా చెట్టుకు పూసిన పూత రాలిపోవడము జరుగుతుందని ఇక్కడ ప్రజల విశ్వాసం. ఈ అచ్చమాంబ గారి ఇంట్లో బ్రహ్మంగారికి సంబంధించిన జీవిత చరిత్ర మొత్తం ఉంటుంది. మీరు యాగంటికి వచ్చినప్పుడు అచ్చమాంబ ఇల్లుడు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడైతే మనం అచ్చమాంబ గారి ఇల్లు చూద్దాం పదండి. ఇప్పుడు నేను అచ్చమాంబ గారి ఇంటికి వచ్చాను. ఆలయం లోపలికి వెళ్ళాలంటే టెన్ రూపీస్ టికెట్ ఉంటుంది. టికెట్ తీసుకుని లోపలికి వెళ్దాం. ఇదే చింత చెట్టు, బ్రహ్మంగారు నాటిన చింత చెట్టు. ఈ చింత చెట్టు కిందనే బ్రహ్మంగారు Kalagnanam రాసిన తాళపత్ర గ్రంథాలన్నింటినీ ఈ చెట్టు కిందనే పూడ్చిపెట్టారు. ఈ చెట్టుకి రక్తం చిందిస్తుందని చెప్పారు, అలాగే చామంతి పూలు పూస్తుందని చెప్పారు. ఊర్లో ఏదైనా కీడు జరిగితే ఈ చెట్టుకు ముందే తెలిసిపోతుందంట.
ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పాను కదా, వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కలియుగం అంతమయ్యే టైంలో వీరభోగ వసంతరాయలుగా జన్మిస్తారని. అలా జన్మించే టైంలో ఈ చింత చెట్టుకి చామంతి పూలు పూస్తాయని చెప్పారు. మీ అందరికి ఒక విషయం చెప్పాలి, స్వామివారు నాటిన చెట్టు అయితే ఇప్పుడు లేదు, అదే ప్లేస్ లో కొత్త చెట్టునైతే నాటారు. ఇదే స్వామివారి గర్భగుడి. ఇక్కడ బ్రహ్మంగారు బాలుడుగా దర్శనమిస్తారు, అచ్చమాంబ గారు శిశురాలుగా కాళ్ళ దగ్గర ఉంటారు. ఇక్కడ నన్ను వీడియో తీయొద్దన్నారు, అందుకోసం ఇక్కడ నేను వీడియో తీయలేదు. ఇప్పుడు నేను అచ్చమాంబ గారి ఇంట్లోకి వెళ్తున్నాను. అచ్చమాంబ గారి ఇంట్లోకి వెళ్లే ముందు మీ అందరికి ఒక విషయం చెప్పాలి. అదేంటంటే అచ్చమాంబ గారి ఇంట్లో ఎలా పడితే అలా వెళ్ళకూడదు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోయి లోపలనే ఉండిపోతారు. అచ్చమాంబ గారి ఇంట్లో మొత్తం వన్ నుంచి ట్వంటీ త్రీ రూమ్స్ ఉంటాయి. అవి కూడా చాలా కన్ఫ్యూజన్ గా ఉంటాయి. ప్రతి ఒక్క రూమ్ కి నెంబర్ వేసి ఉంటుంది. ఆ నెంబర్ ను ఫాలో అవుతూనే లోపల తిరగాలి. లోపల మొత్తం అక్కడెక్కడనే తిరిగినట్టు అనిపిస్తుంది, ఏం భయపడకండి. ఇంకా ఈ ఇంట్లో బ్రహ్మంగారి జీవిత చరిత్ర మొత్తం ఉంటుంది. బ్రహ్మంగారి పుట్టుక నుంచి జీవ సమాధి అయిపోయే వరకు మన కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తుంది. పదండి లోపలికి వెళ్దాం.
జన్మనిచ్చిన తల్లిదండ్రులు వీళ్ళు, సాకుడు తల్లిదండ్రులు వీరభోజయ్య, వీరబాబు. అప్పుడు ఆ కాలంలో ఇట్లా బయట పడుకున్నానంట అరుగు మీద, మా ఇంట్లో నుండి వచ్చేసాను.
అవునవును. ఇప్పుడు నేను అద్దాల రూమ్లోకి వచ్చాను. ఈ అద్దాల రూమ్ మాత్రం చాలా బాగుంది. ఒక్కసారి లోపలికి ఎంటర్ అయినామంటే ఎటు చూసినా మనమే కనిపిస్తాము. కింద మీద ఇక్కడ చూసినా కొన్ని వందల సార్లు కనిపిస్తూ ఉంటాము. చాలా బాగా అనిపించింది. ఈ అద్దాల రూమ్ వచ్చేసి ఒక బావి పైన కట్టారంట. ఇక్కడ చూసుకుంటే స్వామి వారు అయితే ఉయ్యాల మీద ఉన్నారు. చాలా బాగుంది.
నాకు మరణం లేదు, నీ గాజులు కానీ పూలు కానీ బొట్టు కానీ మెట్టెలు కానీ ఏం తీయొద్దని ఆమె ఆయన చెప్తున్నారు అనమాట. ఇక్కడ వాళ్ళ కొడుకులు నలుగురు, సిద్ధయ్య, బ్రహ్మంగారు, ఇక్కడ సిద్ధయ్యని జీవ సమాధిలోకి ప్రవేశమైంది.
ప్రవేశించడం.
ఇక్కడ సిద్ధయ్యకు పాదుకలు, యోగ దండము.
అద్దాల రూమ్ చూసిన తర్వాతకి లోపల కొన్ని రూమ్స్ ఉన్నాయి, అవన్నీ తిరిగేసి పైకి వచ్చిన పైన మాత్రం చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఊరు కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే బ్రహ్మంగారి విగ్రహం ఉంది, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ నుంచి నేను కిందకైతే వెళ్ళిపోయినా అక్కడ చూసుకుంటే మీకు చింత చెట్టు కనిపిస్తుంది కదా, అదే చింత చెట్టు ఆలయం లోపల నుంచి వచ్చిన చింత చెట్టు అది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.